Hi friends, welcome back to my channel. Dear students, ఈ వీడియోలో B triple E basic electrical and electronics engineering lab లేదా నెట్వర్క్ థియరీ ల్యాబ్ లేదా ఎలక్ట్రికల్ సర్క్యూట్ ల్యాబ్ దీనికి సంబంధించిన verification of superposition theorem ఎక్స్పెరిమెంట్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన వైవా క్వశ్చన్స్ మరియు వాటి ఆన్సర్స్ గురించి డిస్కస్ చేస్తాను. డియర్ స్టూడెంట్స్, మీ ల్యాబ్లో verification of superposition theorem experiment కానీ ఉంటే ఈ వైవా క్వశ్చన్స్ కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ అయితే మీకు ఖచ్చితంగా ల్యాబ్ ఎక్స్టర్నల్ ఎగ్జామ్లో మంచి మార్కులు వస్తాయి. ల్యాబ్ ఎగ్జామ్సే కాకుండా సెమిస్టర్ ఎగ్జామ్లో అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా యూజ్ అవుతాయి. ఇప్పుడు ఈ సూపర్ పొజిషన్ థియరంకి సంబంధించి కొన్ని వైవా క్వశ్చన్స్ గురించి చూద్దాం.
Superposition theorem experiment viva questions and answers. First one, state superposition theorem. అంటే సూపర్ పొజిషన్ థియరం స్టేట్మెంట్ గురించి మీరు చదువుకోండి. Superposition theorem states that in any linear bilateral network having more than one source, the response across any element is the sum of the responses obtained from each source considered separately and all other sources are replaced by their internal resistance. ఒకవేళ వోల్టేజ్ సోర్స్ ఉంటే షార్ట్ సర్క్యూట్ చేస్తారు, అలాగే కరెంట్ సోర్స్ ఉంటే ఓపెన్ సర్క్యూట్ చేస్తారు. ఇది స్టేట్మెంట్. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి what are the limitations of superposition theorem? Superposition theorem generally not applicable for power calculations and does not apply to non linear circuits. అంటే సూపర్ పొజిషన్ థియరం కేవలం వోల్టేజ్ లేదా కరెంట్ క్యాలిక్యులేషన్స్ కి అప్లికేబుల్ అవుతుంది, అలాగే లీనియర్ సర్క్యూట్స్ కి మాత్రమే అప్లికేబుల్ అవుతుంది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి in superposition theorem when we consider the effect of one voltage source, all other voltage sources are. అంటే దీని మీనింగ్ ఏంటంటే సూపర్ పొజిషన్ థియరం మీరు చేస్తున్నప్పుడు వోల్టేజ్ సోర్స్ ఉంటే ఏం చేస్తారు, కరెంట్ సోర్స్ ఉంటే ఏం చేస్తారు. వోల్టేజ్ సోర్స్ ఉంటే షార్ట్ సర్క్యూట్ చేస్తాం, అలాగే కరెంట్ సోర్స్ ఉంటే ఓపెన్ సర్క్యూట్ చేస్తాం. Next fourth one, superposition theorem does not work for power. Power calculation కి ఇది వర్క్ అవ్వదు. Next advantages of superposition theorem. Analysis of multi source network can be made easy by superposition theorem. It converts a complex circuit into Norton's or Thevenin equivalent circuit. అంటే ఒక పెద్ద సర్క్యూట్స్ ఉంటే సూపర్ పొజిషన్ థియరం ద్వారా సింప్లిఫై చేసి మనం ఈజీగా వోల్టేజ్ గానీ కరెంట్ గానీ క్యాలిక్యులేట్ చేయొచ్చు. అలాగే థెవెనిన్ నార్టన్స్ థియరం చేసినప్పుడు దాన్ని ఈక్వివలెంట్ సర్క్యూట్ గా చేయాలనుకున్నప్పుడు కూడా ఈ సూపర్ పొజిషన్ థియరం అనేది యూజ్ అవుతుంది. Next sixth one, is the superposition theorem applicable to power? Already discuss చేసాము, ఇది పవర్ క్యాలిక్యులేషన్స్ కి అప్లికేబుల్ అవ్వదు. Next seventh one, how do you solve a circuit using the superposition theorem? ఏదైనా ప్రాబ్లం ఇచ్చి సూపర్ పొజిషన్ థియరం ద్వారా సాల్వ్ చేయాలంటే what are the steps? To solve circuit using superposition theorem, the following steps can be taken. First one, first we have to choose one source among the given multiple source in the bilateral network. Second one, all other sources are replaced by their internal resistance except this chosen one. Next third one, now find the current flowing through or voltage across a particular element in the circuit. Next one, the same process is repeated for every source present in the circuit. After obtaining the response from individual sources, that is current or voltage across a particular element, the value will be added to get the overall voltage drop or current through the circuit. అంటే ఏదైనా ఒక సర్క్యూట్ ఇచ్చినప్పుడు ఫస్ట్ ఎన్ని సోర్సెస్ ఉన్నాయో చూసుకొని ఒక సోర్స్ యాక్టివ్ లో ఉండి మిగతా సోర్సెస్ అన్ని ఇన్యాక్టివ్ చేయాలి. అలా చేస్తున్న క్రమంలో ఇంటర్నల్ రెసిస్టెన్స్ అనేది యాడ్ చేయాలి. వోల్టేజ్ సోర్స్ ఉంటే షార్ట్ సర్క్యూట్ చేయాలి, కరెంట్ సోర్స్ ఉంటే ఓపెన్ సర్క్యూట్ చేయాలి. అలాగే అన్ని సోర్సులకి ఇదే ప్రాసెస్ రిపీట్ అవుతుంది. ఒక సోర్స్ యాక్టివ్ లో ఉన్నప్పుడు కరెంట్ కావాలంటే కరెంట్ మెజర్ చేయాలి, వోల్టేజ్ కావాలంటే వోల్టేజ్ మెజర్ చేయాలి. అలాగే ఈ ప్రాసెస్ అన్ని సోర్సెస్ యాక్టివ్ గా చేస్తున్నప్పుడు ఇదే ప్రాసెస్ రిపీట్ అవుతుంది. ఇలా చేసిన తర్వాత వచ్చిన అన్ని రెస్పాన్సెస్ అన్ని మనం సమ్ చేయాలి, అప్పుడు టోటల్ రెస్పాన్స్ వస్తుంది. Next eighth one, superposition theorem is valid for linear bilateral networks. Next last one, is superposition theorem valid for A C circuits? The superposition theorem is valid for A C circuits. అంటే super position theorem D C circuits కి అలాగే ఏసీ సర్క్యూట్స్ కూడా అప్లికేబుల్ అవుతుంది. డియర్ స్టూడెంట్స్, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని వైవాలో మీకు జనరల్ గా అడుగుతూ ఉంటారు. ఇవి జాగ్రత్తగా ప్రిపేర్ అయితే మీకు మాక్సిమం స్కోర్ వచ్చే అవకాశం ఉంది. డియర్ స్టూడెంట్స్, నా ఛానల్లో బీ ట్రిపుల్ ఈ మరియు ఎలక్ట్రికల్ సర్క్యూట్కి సంబంధించిన వీడియోస్ కూడా తెలుగులో ఉన్నాయి. మీ అందరి కోసం సింపుల్గా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నా వీడియోలు మీకు బెనిఫిట్ అయ్యావని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో ఇంకో ఎక్స్పెరిమెంట్ వైవా క్వశ్చన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please wait and watch. Thanks for watching. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.